ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మేము లాస్ట్ వీక్ prayagraj కి అయితే వెళ్ళామన్నమాట. మహాకుంభమేళా నిజంగా మన కంట్రీ సెలబ్రేట్ చేసుకుంటున్న ఒక పెద్ద ఫెస్టివల్ లాగా అనిపించింది. అక్కడ చూస్తే జనాలు అసలు ఎంతమంది, మనం ఎంత చూపు చూడగలిగితే అంతవరకు జనాలు ఉన్నారనమాట. అసలు అంతమందిని చూసి అమ్మ ఇంతమంది జనాలల్లో మనం ఏం చేయగలుగుతాము స్నానాలు అనుకున్నాం. కానీ చాలా అంటే చాలా బాగా ఫెసిలిటీస్ ఉన్నాయండి. అండ్ వాటర్ కూడా చాలా నీట్గా ఉండింది. మేము sangam ఘాట్కి వెళ్ళామన్నమాట. మేము ఆల్మోస్ట్ 20 hours travel చేసాము. మధ్యలో హాల్ట్ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ డే అంటే సాటర్డే రోజు మార్నింగ్ 4:30కి స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ 4:30కి స్టార్ట్ అవుతే 3.5 hours journey అనమాట మాకు అక్కడి నుంచి sangam కి అంటే prayagraj కి. కానీ మేము మార్నింగ్ 4:30కి స్టార్ట్ అయితే నెక్స్ట్ డే అంటే సండే రోజు మార్నింగ్ 4:30కి రీచ్ అయ్యామన్నమాట. మాకు అంతసేపు పట్టింది. మీరు అర్థం చేసుకోవచ్చు ఏ రేంజ్లో ట్రాఫిక్ ఉండింది అని. ఆల్మోస్ట్ 20 to 30 hours ట్రాఫిక్లోనే మేము ఇరుక్కున్నామన్నమాట. అంతా పక్కన పెడితే అసలు నిజంగా అండి, మేము కార్ దిగి sangam ఘాట్ దగ్గరికి వెళ్ళి అక్కడ స్నానం చేస్తే మేము వెళ్ళే టైంకి మార్నింగ్ 4 o'clock, 4:30, 4:45 అయ్యింది. ఆ టైంలో -10 degrees టెంపరేచర్లో ఉంది చలి. అసలు ఎంత విపరీతమైన చలి. ఎవరైనా వెళ్తే మాత్రం కంపల్సరీగా స్వెటర్స్, జాకెట్స్ తీసుకొని వెళ్ళండి. నార్మల్గా అయితే వెళ్ళకండి. హైదరాబాద్లో వేడిగా ఉంది కానీ అక్కడ మాత్రం చాలా చల్లగా ఉంది. ఆ చలిలో ఆ వాటర్లో అడుగు పెట్టంగానే ఐస్ వాటర్ లాగా ఉండింది. కానీ ఆ వాటర్లో స్నానం చేయగానే ఎంత ఫ్రెష్ ఉండే అంటే మైండ్ అంత అసలు నిజంగా స్నానంకి ఇంత దూరం వస్తున్నామా అని అనిపించింది నాకు ఒక స్టేజ్లో. కానీ ఆ స్నానానికి ఇంత పవర్ ఉందా అనిపించింది. ఒక్క మునుగుకే అసలు నిజంగా బాడీ అంతా ఎక్కడో తేలిపోయినంత అనిపించింది అనమాట. అండ్ ఎంత పీస్ఫుల్గా ఉండిందంటే అంత పీస్ఫుల్గా ఉండింది. వర్త్ అనిపించింది. మనం ఇంత ట్రావెల్ చేసి ఇంత కష్టపడి అక్కడికి వెళ్ళి స్నానం చేయడం నిజంగా చాలా వర్త్ అంటే వర్త్ అనిపించిందండి. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే కూడా తప్పకుండా వెళ్ళడానికి ట్రై చేయండి. ఈ వీక్ అంతా కూడా నాకు తెలిసి ట్రాఫిక్ అనేది కంట్రోల్ అయిపోయింది. ఇప్పుడు అంతా కూడా ఓపెన్గానే ఉంది, ఏం ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ కూడా లేవంట. నేనైతే 16 సోమవారాల వ్రతం చేసుకున్నాను కదండి. శివలింగాలను కూడా అక్కడే నిమజ్జనం చేశాను. మేము లింగార్చన కూడా చేసుకున్నాం కార్తీక మాసంలో. లింగార్చన చేసుకున్న లింగాలను కూడా తీసుకెళ్ళి నేను సంగమంలో నిమజ్జనం చేశాను. అదైతే నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. శివయ్య మళ్ళీ గంగలోనే నిమజ్జనం చేయించుకున్నాడు నాతోటి అని అనిపించింది. ఇలా మేమైతే కుంభమేళకి జర్నీ అనేది చేసామన్నమాట. సో మేము రిటర్న్ వచ్చేటప్పుడు మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, అదంతా ట్రాఫిక్ జామ్ అనమాట. 80 to 90 kilometers దాకా ఆల్మోస్ట్ ట్రాఫిక్ జామ్ అనేది ఉండింది మేము వచ్చేటప్పుడు. అలా కూడా అందరూ వెళ్ళారండి మాఘ పౌర్ణమికి స్నానాల కోసం. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళేసి స్నానాలు చేసేసి రండి. అందరికీ ఆ పరమేశ్వరుడు అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.